నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలంలోని మస్కాపూర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలను నిర్మల్ జిల్లా కలెక్టర్ ఆశీస్ సందర్శించి పరిశీలించారు. గత 10వ తరగతి బ్యాచ్లో అత్యధిక మార్కులు 9.8 సాధించినటువంటి విద్యార్థులను, పాఠశాల ఉపాధ్యాయులను అభినందించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, స్కూల్ యూనిఫామ్స్లను కలెక్టర్ అందజేశారు. అనంతరం కలెక్టర్ బడిబాట కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. ప్రభుత్వ పాఠశాలలో అనుభవజ్ఞులైనటువంటి ఉపాధ్యాయులతో విద్యార్థులకు విద్యను బోధిస్తున్నారన్నారు. ప్రభుత్వ పాఠశాలలో మీ విద్యార్థులను చేర్పించి వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో డీఈఓ రవీందర్ రెడ్డి, పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
సో చాలా సంతోషం, after 2-3 months break this new session is starting. మీరు అందరూ వన్ క్లాస్ నమోదమైంది. So congratulations to all the students, teachers and their parents. First ఇక్కడ ఈరోజు dresses, text books, note books కూడా ఇవ్వడం జరిగింది. అన్ని స్కూల్స్లో, స్టేట్లో, నిర్మల్ జిల్లాలో అన్ని స్కూల్స్లో ఒక స్కూల్ డ్రెస్, ప్రతి స్టూడెంట్కి free text books, free note books ఇవ్వడం జరుగుతుంది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే మీ మ్యాక్సిమం ఎన్రోల్మెంట్ చేయాల్సి ఉంటుంది. గవర్నమెంట్ స్కూల్స్లో చాలా ఫెసిలిటీస్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు చూస్తే అమ్మ ఆదర్శ పాఠశాల కింద చాలా